Hey, greetings from Radha. నిన్న మనం ఇది బాక్స్ ఓపెన్ చేస్తాము, లోన ఏముంటుందో గెస్ చేయండి అన్నాము. అయితే ఈ లోన ఏముంటుంది అనేది నాకు తెలిసి నాకు, రమాకి, కార్తీక్కి ఇలా కొంతమందికి తెలుసు. రాజమండ్రి నుంచి వచ్చింది. ఓకే, మనం let's ask our Anusha to cut the box. So బాక్స్లో ఏముందో గెస్ చేద్దాం. ASKOXY.AI. Wow, ఒక్క కట్కే. నెక్స్ట్ శ్రీజ, వాళ్ళిద్దరు కూడా మన ఏఐ డెవలపర్స్. శ్రీజ, నువ్వేం చేస్తావమ్మా? యాపా వెబ్బా? శ్రీజ యాప్ చేస్తుంది. ఝాన్సీ మన స్టడీ అబ్రాడ్ ఆపరేషన్స్ చూసుకుంటుంది. రమ్య మన హెచ్ఆర్ వర్క్స్. మీరు ఎవరైనా మాతో జాయిన్ అవ్వాలంటే రమ్యకి మెయిల్ చేయాలి. Wow, okay. So as a AI company, as a technology company, ఈ రైస్ ప్రొడక్ట్స్ కానీ గ్రాసరీ ప్రొడక్ట్స్ కానీ ఎందుకు అంటే టెక్నాలజీతో పాటు ఇంటింటా ఏఐ జాబ్స్ అని ఒక చిన్న ప్రయోగం అయితే మనం చేస్తున్నాము. ఈ టెక్నాలజీని ఉపయోగించి బ్లాగ్స్ రాసి, సోషల్ మీడియాని యూజ్ చేసి, ఈ కామర్స్, క్విక్ కామర్స్ యూజ్ చేసి మీ అందరికీ ఎంత క్లోజ్గా రావాలని ఒక ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇక్కడ ఓపెనింగ్ జరుగుతుంది. గెస్, ఇంకా మీరు ఇప్పటికీ గెస్ చేయొచ్చు. టైం చూసుకుంటున్నాను, 1:15 ముందు కనుక మీరు గెస్ చేస్తే లోన్ ఉన్నది ఏంటి, మీకు ₹100 గిఫ్ట్ కూపన్ వస్తుంది. ఓకే, బాక్స్ అయితే రివీల్ అవుతుంది. బాక్స్లో ఏముందో చూద్దాము. హరిబాబు, బాక్స్లో ఏముండొచ్చు అనుకుంటున్నావు? చాక్లెట్స్ చూద్దాం. కార్తీక్, బాక్స్లో ఏముండొచ్చు అనుకుంటున్నావు?
కార్తీక్ తెలుసు, కార్తీక్ అడగకూడదు.
ఓకే, రివీల్ అయిపోతుంది, అయిపోతుంది.
అయిపోయింది.
ఓకే, సో బాక్స్లో ఏముంది? It's cashews, half KG cashews. ఇవన్నీ కూడా మనకి రాజమండ్రి నుంచి వచ్చినాయి. గెస్ చేయండి దీని హాఫ్ కేజీ ప్రైస్ ఎంత. మీరు అమెజాన్లో, జెప్టోలో అన్నింటిలో కొంటుంటారు కదా, హాఫ్ కేజీ ప్రైస్ ఎంతమ్మా?
470. 480.
480,
475.
570.
575. ఓకే, మన స్టాక్ అంతా కూడా చౌదరి గారు, నిహారిక చౌదరి గారికి 575కి ఇచ్చేద్దాము. So thank you.
And offers, cash back ఉన్నాయి.
Offers ఏమైనా ఉన్నాయా?
Cash back offers, combo offers మనం యాప్లో అప్డేట్ చేస్తాం.
యాప్లో మీరు చూడొచ్చు. డైరెక్ట్గా మీరు క్యాష్ కొంటే ఆఫర్ ఏముంది, లేదు మన రెగ్యులర్గా రైస్తో కొంటే ఆఫర్ ఏముందో చూడొచ్చు మీరు. Okay, thank you all for supporting us. Long way to go.
రైస్తో స్టార్ట్ చేసాము, గోల్డ్ యాడ్ చేసాము మనం. ఇప్పుడు వైట్ గోల్డ్ క్యాష్ కూడా యాడ్ చేస్తున్నాము. జాబ్స్ ఉన్నాయి, CA services, CA services, advocate services, AI to Z. మనం అక్కడ చూసుకున్నట్టయితే AI to Z market place అంటున్నాం. 25 years of technology experience, that too banking తో పనిచేసిన experience. Today we are 70 people company, 40 plus are technology. We are trying to create lot of jobs and open to you all. Go for orders. Thank you.